అందరికీ నమస్కారం. ఈ రోజు మనం మాట్లాడుకోబోయేది నెట్ఫ్లిక్స్లో వచ్చిన the old guard 2 గురించి. ఫస్ట్ పార్ట్ చూసాం కదా, మరి ఈ రెండోది ఎలా ఉందో చూద్దాం.
అవును, కరెక్ట్. ఇందులో మళ్ళీ మన charlize theron యాండీగా ఆ పాత టీం అంతా ఉన్నారు. ఇంకా కొత్తగా ఉమా థర్మన్, వెరోనికా ఎన్గో లాంటి వాళ్ళు కూడా యాడ్ అయ్యారు. అది కొంచెం ఇంట్రెస్టింగ్ పాయింట్.
నిజమే. ఇక సినిమా స్టార్టింగ్ అబ్బా భలే ఉంది కదా, యాక్షన్ సీక్వెన్స్. ఆ విల్లా మీద attack, car chase, boat fight, choreography, editing అన్నీ ఫస్ట్ పార్ట్ రేంజ్లో అనిపించాయి.
అవునవును.
చూస్తున్నంతసేపు భలే థ్రిల్ ఇచ్చింది. కానీ ఆ తర్వాత ఎందుకో కథనం కొంచెం స్లో అయిపోయినట్టు అనిపించింది. మీకేమనిపించింది?
నిజమే, ఆ ఓపెనింగ్ ఇచ్చిన హైప్ తర్వాత ఆ పేస్ కంటిన్యూ అవ్వలేదు. మధ్యలో కొంచెం లాగినట్టు, కథ ముందుకు కదలనట్టు అనిపించిందని చాలామంది అభిప్రాయం.
యాక్షన్ విషయం పక్కన పెడితే నాకు బాగా నచ్చింది ఆ పాత టీం మధ్య కెమిస్ట్రీ. అదింకా అలాగే ఉంది.
అవును, అది బాగుంది.
ముఖ్యంగా యాండీ నైల్ మధ్య ఆ రిలేషన్, ఇంకా జో నిక్కీ మధ్య ఆ ఎమోషనల్ కనెక్షన్, అవి మళ్ళీ బాగా వర్కౌట్ అయ్యాయి.
అవును, పాత క్యారెక్టర్స్ మధ్య ఆ బాండింగ్, వాళ్ళ పర్ఫార్మెన్స్లు సినిమాకి ప్లస్ పాయింట్స్ అని చెప్పొచ్చు. charlize theron అయితే ఆమె స్క్రీన్ ప్రెజెన్స్ గురించి మనం ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు.
అస్సలు చెప్పక్కర్లేదు.
అయితే అసలు సమస్య ఎక్కడొచ్చిందంటే కథ దగ్గర.
అవును.
అంటే మూల కథ కొంచెం వీక్గా ఉంది అనిపిస్తుంది. దాన్ని సరిగ్గా డెవలప్ చేయలేదు అన్న ఫీలింగ్ వచ్చింది. కొన్ని పాయింట్స్ అసంపూర్ణంగా వదిలేశారు కూడా.
నాకు బాగా డిసప్పాయింట్ చేసింది మాత్రం విలన్ క్యారెక్టర్. ఉమా థర్మన్ అంత పెద్ద యాక్టర్ ఉండి కూడా ఆ డిస్కార్డ్ పాత్రకు సరైన డెప్త్ గాని, ఒక స్ట్రాంగ్ మోటివేషన్ గాని ఇచ్చినట్టు అనిపించలేదు నాకు. ఏదో అలా వచ్చి వెళ్ళిపోయినట్టుంది.
కరెక్ట్. విలన్ బలంగా లేకపోతే హీరోల పోరాటానికి అంత వెయిట్ రాదు కదా. ఇక అందరూ ఎక్కువగా మాట్లాడుకునేది సినిమా ముగింపు. క్లైమాక్స్ లాగా వెళ్తూ టక్కున ఆగిపోతుంది.
అదే, దాన్ని క్లిఫ్ హ్యాంగర్ అంటారు కదా. అసలు సినిమా చూసిన ఫీలింగే రాలేదక్కడ. ఏదో సీరియల్ ఎపిసోడ్ మధ్యలో ఆపేసినట్టుంది.
ఎగ్జాక్ట్లీ. అందుకేనేమో రేటింగ్స్ కూడా చాలా మిక్స్డ్గా ఉన్నాయి. చాలా సైట్స్ 5కి 2, మహా అయితే 3 స్టార్స్ ఇస్తున్నాయి. అంటే యావరేజ్ అనమాట.
ఓ, యావరేజ్ అంటారా?
చాలామంది దీన్ని ఒక బ్రిడ్జ్ చాప్టర్ అంటున్నారు. అంటే మొదటి సినిమాకి బహుశా రాబోయే మూడో సినిమాకి మధ్య ఒక వారధి లాంటిది. దీనికదే ఒక కంప్లీట్ స్టోరీ లాగా ఉండదు.
అంటే కథను ముందుకు తీసుకెళ్తుంది అంతేనా?
అంతే. సో ఎవరైతే మొదటి సినిమా క్యారెక్టర్స్, వాళ్ళ రిలేషన్స్ బాగా ఇష్టపడ్డారో వాళ్ళకి కొన్ని యాక్షన్ సీన్స్, ఆ కెమిస్ట్రీ నచ్చుతుంది. కానీ ఒక పూర్తి స్థాయి సీక్వెల్ ఎక్స్పెక్ట్ చేస్తే మాత్రం కొంచెం నిరాశ తప్పదు.
మరి మన వాళ్ళకి ముఖ్యమైనది తెలుగు డబ్బింగ్ ఉందా నెట్ఫ్లిక్స్లో?
ఉంది. ఆడియో అయితే తెలుగు, ఇంగ్లీష్, ఒరిజినల్ హిందీలో ఉంది. సబ్ టైటిల్స్ కూడా ఇంగ్లీష్, హిందీ కాకుండా స్పానిష్, ఫ్రెంచ్ లాంటి చాలా భాషల్లో ఉన్నాయి. యాప్లో ఇంకా ఆప్షన్స్ ఉండొచ్చు రీజియన్ను బట్టి.
సరే, అయితే మొత్తంగా చూస్తే the old guard 2లో కొన్ని మంచి యాక్షన్ మూమెంట్స్ ఉన్నాయి. పాత క్యారెక్టర్స్ మధ్య బాండింగ్ బాగుంది. కానీ స్లో నేరేషన్, వీక్ ప్లాట్, ఆ అసంపూర్ణమైన ముగింపు, ఇవి కొంచెం ఇబ్బంది పెట్టే అంశాలు.
అవును. కాబట్టి ఫస్ట్ పార్ట్ బాగా నచ్చి క్యారెక్టర్స్ కోసం, ఆ వరల్డ్ కోసం చూడాలనుకుంటే కథ కొంచెం అసంపూర్ణంగా ఉన్నా పర్లేదు అనుకుంటే ఓసారి ట్రై చేయొచ్చు.
అలా కాదు, ఒక సినిమా అంటే పూర్తి కథ, సంతృప్తికరమైన ముగింపు ఉండాలి అనుకునేవాళ్లు బహుశా దీన్ని ప్రస్తుతానికి స్కిప్ చేయొచ్చేమో.
ఇక ఫైనల్ థాట్ ఏంటంటే, ఈ ఎండింగ్ చూశాక మూడో భాగం పక్కాగా వస్తుంది అనిపిస్తుంది.
అవును.
దానికదే ఒక పూర్తి సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ ఇచ్చిందా లేదా అన్నదే ప్రశ్న. ఆ పాత్రల జర్నీ ఏమవుతుందో చూడాలంటే మనం వెయిట్ చేయాల్సిందే. అది ఆలోచించాల్సిన విషయం.
కరెక్ట్. చూద్దాం మరి మూడో పార్ట్ ఎలా ఉంటుందో.